హలో.
Oblinga berna.
కందులు ఏకం మార్చి చెట్టు వల్ల చచ్చిపోయింది. ఆడ కాయలేదు, ఎత్తలేదు, అదే పువ్వులు లేదు, అదే ఏకం చచ్చిపోయింది ఎకరం.
హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు నేనైతే కంది తోటలో ఉన్నానండి. ఈ సంవత్సరం పంట ఎలా ఉందో మీకు చూపిస్తాను. చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మన వీడియోస్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని మరింతగా సపోర్ట్ అందించగలరని ఆశిస్తూ ఉన్నాను. ఈ ముసలావిడ చెప్పినట్లుగానే మదుపు మాత్రం ఎక్కువైంది, రాబడేం లేదని తెలియజేస్తూ ఉంది. మీరు చూస్తున్నారు కదండి, చెట్లు అయితే కంది చెట్లు అయితే చనిపోయాయండి. ఎందుకనంటే మా గిరిజన ప్రాంతాల్లో ఎరువులు అయితే వాడరండి. నేచురల్గానే వర్షపు ఆధారం చేసుకొని కంది విత్తనాలు అయితే వేసేస్తారండి, జల్లేస్తారు. లేదంటే కొండలు అయితే విత్తనాలు వేస్తారు. సో ఆ విధంగానే అది పెరుగుతాయండి. ఈ సంవత్సరం అయితే ఈ విధంగా మీరు చూడొచ్చండి. ఏమాత్రం ఎరువులు లేకుండా వచ్చిన పంట అండి ఇది. అందుకే ఆ పురుగులు అయితే తినేసాయి, చెట్లు చనిపోయానని ఆ ముసలావిడ చెబుతా ఉంది. రాబడి ఎక్కువ వచ్చింది అని అంటే అండి, అది ఫెర్టిలైజర్స్ ఎక్కువ వాడారు, అంటే ఎరువులు ఎక్కువ వాడారు అని అర్థం. ఇక్కడ మీరు చూడొచ్చు, బాగా ఎండిపోయాయండి. అనగా ఈ పురుగుల వలన లేదనంటే వర్షము తక్కువ అండి మా సైడు, మరి ఎక్కువ వర్షాధారం ఏం లేదు, అందుకని చెప్పి అంత బాగా అయితే పంట రాలేదు. ఈవిడ కనబడతా ఉంది కదండి, ఎందుకనంటే నాకు ఎవరైనా చూస్తే ఆర్థిక సహాయం చేస్తారేమో అన్నట్టు తను చెప్తా ఉంది. కొన్ని చోట్ల అయితే బాగానే కాసాయండి, కొన్ని చోట్ల అయితే అస్సలు ఏం లేదు. ఆవిడ చెప్పినట్లుగానే ఒక ఎకరం లాగా వేసిందండి, కానీ ఏమాత్రము పంట అయితే రాలేదు. ఎందుకనంటే ఏమాత్రము మేమైతే ఎరువులు ఏమి వాడమండి. స్ప్రేలు కానీ, అంటే పురుగులకు సంబంధించింది ఆ స్ప్రేలు కానీ ఏం చేయమండి. అది మైదాన ప్రాంతంలో కంది తోటలో మరి వాడే ఎరువుల్లాగా మేమైతే మా గిరిజన ప్రాంతంలో ఏమాత్రం మేమైతే ఎరువులు ఏం వాడమండి. నేచురల్గానే అది పంట అయితే ఉంటుంది. అందుకే మా దగ్గర కందులు కొనడానికి ఎక్కువ మంది దళారులు అయితే మా దగ్గరకు వస్తూ ఉంటారండి. ఎందుకంటే నేచురల్గా వచ్చినవని చెప్పి, మీరు ఎరువులు వాడరు కాబట్టి బాగుంటుంది, టేస్టీగా ఉంటుందని చెప్పేసి ఎక్కువ మంది కొనడానికైతే ఎక్కువ మంది వచ్చేస్తారు. కానీ ఈ సంవత్సరం అయితే ఈ పంట ఈ విధంగా ఉందని ఈ ముసలావిడైతే చాలా బాధపడుతూ ఉందండి. మదుపు ఎక్కువ పెట్టేశాను, దున్నటానికి ట్రాక్టర్లకే ఎక్కువ పెట్టేశాను డబ్బులు, మరి నాకైతే ఏం రాలేదని తెలియజేస్తూ ఉంది. ఇక్కడ ఈవిడ తవ్వుతూ ఉంది కదండి, ఇక్కడ పెండ్లం అనుకున్నది, కానీ అది ఒక రకమైన ఒక దుంప అండి. ఇది కూడా తినొచ్చండి, కానీ ఈ దుంప పేరు మీకు తెలిస్తే కామెంట్ ద్వారా కామెంట్ చేయండి, తెలియచేయండి మీ అభిప్రాయము. ఈ ఇంతేనండి ఈరోజు వీడియో. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అందించగలరని ఆశిస్తా ఉన్నాను. Thank you all.